Hello guys, welcome back to our channel. ఇవాళ మన ఇంట్లో రెసిపీ వచ్చేసి చాలా తక్కువగా చేసుకునే రెసిపీ. అసలు చాలామందికి ఇది తెలియదు కూడా, అరటి పువ్వుతోటి రెసిపీస్ ఉంటాయి చేస్తారని చెప్పేసి. స్పెషల్లీ మన తెలంగాణ సైడు కొంతమంది చేసుకుంటారేమో కానీ నాకైతే ఎక్కువ తెలీదు. సో నేను ఈ మధ్యనే ఒక దగ్గర టేస్ట్ చేసిన, నాకు నచ్చి నేను మళ్ళీ ట్రై చేసిన. ఇది అరటి పువ్వు అండి. అరటి పువ్వు లోపల కొన్ని తీయాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకటి ఇట్లా కొంకిలాగా ఉంటుంది, కింద ఒక చిన్న లీఫ్ లాగా ఉంటుంది. అది తీసేసి ఆ అరటి పువ్వుని నీళ్ళలో కొంచెం మజ్జిగేసి ఉప్పు పసుపు వేసి ఆ నీళ్ళలో ఈ అరటి పువ్వుని 10-15 నిమిషాల నుంచి వాష్ చేయాలి. ఆ తర్వాత ఈ అరటి పువ్వుకి సరిపడా శనగపిండి, కొంచెం బియ్యపిండి, కొంచెం జీలకర్ర, ఉప్పు, తగినంత కారపొడి, కొద్దిగా పసుపు వేసేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోండి. బాగా జారుడుగా కలపద్దు, కొంచెం టైట్గానే కలపండి. కలుపుకున్న దీన్ని మనం చిన్న చిన్నగా పకోడీలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటి పువ్వుతోటి పకోడీ కాదండి, ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి. ఈ అరటి పువ్వు తినడం వల్ల కూడా లాభాలు చాలా ఉన్నాయండి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇర్రెగ్యులర్ మెన్సెస్ ఉంటుంది కదా ఆడవాళ్ళకి, ఇర్రెగ్యులర్ మెన్సెస్ క్యూర్ అవుతాయి. ఇంకా హెవీ బ్లీడింగ్ కూడా క్యూర్ అయిపోతుందంట. నేను ఒక డాక్టర్ చెప్తే విన్నాను ఈ విషయము. మనం ఎప్పుడైనా కొంచెం డిప్రెసివ్గా ఉన్నప్పుడు, ఏదైనా చిన్నగా బాధగా అనిపించినప్పుడు ఏమి తినాలనిపించదు కదా, సో అట్లాంటి టైంలో అరటి పువ్వుతో చేసిన డిషెస్ తినండి, ఆటోమేటిక్గా మూడ్ స్వింగ్స్ అనేవి తగ్గుతాయి. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఇంకా దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. దాంతోపాటు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇది బ్యూటీ టిప్ లాగా కూడా ఈ డిషెస్ మనకి పనిచేస్తూ ఉంటాయి. అది ఎట్లా అనుకుంటున్నారా? అరటి పువ్వుతో చేసిన డిషెస్ ఎక్కువ తినడం వల్ల ఫేస్ పైన ఉండే చిన్న చిన్న కురుపులు కానివ్వండి, లేకపోతే కురుపులు అయినాక చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటుంది కదా, ఫేస్ రఫ్గా తయారవుతుంది, సో అవి తగ్గుతాయి. సో ఈ టిప్పు మాత్రం అమ్మాయిలకి చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక పదార్థం యొక్క టేస్ట్ ఆ వండే వల్ల చేతిలోనే ఆధారపడి ఉంటుంది. ఈ అరటి పువ్వుతో చేసిన పకోడీ చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ ఏ రకంగా మీకు కొంచెము స్మెల్ డిఫరెంట్గా ఉంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది అని అనిపించదు. కామన్గా ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది టేస్ట్ ఎంత బాగుంటుందో. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఇట్లాంటి డిఫరెంట్గా పకోడీలు చేసుకొని తింటారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe and comment. Thank you so much. Jai Hind.